Welcome to Rajaneethi. Telugu Desam పార్టీలో ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాలు ఆ పార్టీలో అంతర్గత క్రమశిక్షణ కట్టు తప్పుతోందన్న సంకేతాలను ఇస్తున్నాయి. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, అలాగే విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు బహిరంగంగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఒకే పార్టీ ఎంపీ, ఒకే పార్టీ ఎమ్మెల్యే, ఇట్లా వీళ్ళిద్దరూ కూడా బహిరంగంగా, అంటే ఒకే పార్టీకి సంబంధించిన నాయకులిద్దరూ బహిరంగంగా విమర్శలకు దిగటం అనేది జనరల్గా కాంగ్రెస్ లాంటి పార్టీల్లో జరుగుతూ ఉంటుంది. కానీ తెలుగుదేశంలో ఇది అరుదైన ఘటన అని చెప్పాలి. ఎందుకంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరుగా ఉండేది. ఎన్టీఆర్ గారు క్రమశిక్షణ విషయంలో చండశాసనంలాగా ఉండేవారు. డిసిప్లిన్కి ఆయన తొలి ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎవరైనా నాయకుడు గట్టు దాటితే తప్పించడానికి ఏమాత్రం వెనకాడేవారు కాదు. సీనియర్ నేతలను సైతం పార్టీ నుంచి బయటకు పంపించారు ఆయన. రేణుకా చౌదరి, పర్వతనేని ఉపేంద్ర, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఇట్లా చాలామందిని సీనియర్ నాయకులు సైతం గట్టు తప్పినప్పుడు పంపించేశారు. చంద్రబాబు కూడా కొంతకాలం ఇలాగే మెయింటైన్ చేశారు. కానీ రాను రాను ఆయన మెతగ్గా తయారయ్యారు. దాన్ని అలుసుగా తీసుకుని కొత్తగా పార్టీలో పదవులు పొందిన వాళ్ళు విజృంభిస్తున్నారు. ఎందుకంటే కొత్త వాళ్ళకి పార్టీ డిఎన్ఏ ఉండదు. సీనియర్లు అయితే కొంతవరకు పార్టీ పాత వాసనలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. సీనియర్లకి ఏంటంటే పార్టీ సంస్కృతికి అలవాటు పడి ఉంటారు కాబట్టి వాళ్ళతో పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ మొన్నటి ఎన్నికల్లో చాలామంది కొత్త వాళ్ళు గెలిచారు, ఎమ్మెల్యేలు గెలిచారు, ఎంపీలు గెలిచారు. ఈ కొత్త వాళ్ళ వల్ల చాలా చోట్ల కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు పార్టీ విషయాల్లో పెద్దగా స్పందించకపోవటం, కార్యకర్తల విషయాల్లో స్పందించకపోవటం, మమ్మల్ని చూసి ఓట్లు వేశారా ఏంటి, చంద్రబాబుని చూసో తెలుగుదేశాన్ని చూసో ఓట్లు వేశారు కదా అని మాట్లాడటం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీళ్ళ మీద అవినీతి ఆరోపణలు కూడా వెల్లువెత్తున్నాయి. డబ్బులు పెట్టి ఇక్కడ తెచ్చుకున్నాం, మా డబ్బులు మేము సంపాదించుకోవద్దని బహిరంగంగా మాట్లాడుతున్నప్పుడు ప్రజల్లో పార్టీ అభాస్పాలవుతుంది. పార్టీని అప్రతిష్ట పాలు చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది. దారుణంగా ఉంది కృష్ణా జిల్లాలో పరిస్థితి అయితే. తిరువూరు ఎమ్మెల్యే, తిరు విజయవాడ ఎంపీ వివాదానికంటే ముందు, ఈ వివాదానికి ముందు వీళ్ళిద్దరూ బాగుండేవాళ్ళు, చాలా సఖ్యతతో ఉండేవారు. అసలు కొలికపూడికి ఈ కేశినేని చిన్ని సిఫారసుతోనే టికెట్ వచ్చిందంటారు. ఆయన లేకపోతే ఈయనకి టికెట్ వచ్చేది కాదని, ఈయనే ప్రమోట్ చేశాడని, ఈయనే డబ్బులు పెట్టుకుంటా అన్నాడని ఆ రోజుల్లో ప్రచారం జరిగింది. ఎన్నికల సమయంలో ఆ తర్వాత కూడా వీళ్ళిద్దరూ బాగా కలిసి పనిచేశారు. చిన్ని లేకపోతే తన రాజకీయ జీవితం లేదని బహిరంగ కొలికపూడి ప్రకటించారు ఒకటి రెండు సందర్భాల్లో. మరి ఆ తర్వాత కాలంలో తిరువూరులో గెలిచిన తర్వాత కొలికపూడికి కొంతమంది తెలుగుదేశం నేతలతో, స్థానిక నేతలతో పొసకలేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు బహిరంగ విమర్శలకు దిగారు. అలాగే కొలికపూడి వేధిస్తున్నారని చెప్పి ఒక మహిళ ఆత్మహత్యాయత్నం చేసింది. ఆ తర్వాత స్థానిక విలేకరులు ఆయనకు వ్యతిరేకమయ్యారు. తిరువూరు నియోజకవర్గ నాయకులందరూ కలిసి వెళ్ళి పార్టీ కార్యాలయంలో కొలికపూడి మీద ఫిర్యాదు చేశారు. రెండు మూడు సార్లు పార్టీ ఆఫీస్కి పిలిపించి ఆయన మాట్లాడారు కొలికపూడికి, మీ వ్యవహార శైలిని సరి చేసుకోండి అని చెప్పారు. ఆ సందర్భాల్లో కూడా కేశినేని చిన్ని కొలికపూడి వైపే నిలబడ్డారు. వివాదం పరిష్కారం చేసే బాధ్యత కూడా ఎంపీ మీద పెట్టింది పార్టీ అధిష్టానం.
మరి తర్వాత ఏమైందో తెలియదు, ఇద్దరి మధ్య విభేదాలు పొడసూపాయి. బహిరంగంగా ఆరోపణలు చేసుకుంటున్నారు. టికెట్ కోసం కేశినేని చిన్నికి నేను ఐదు కోట్లు ఇచ్చాను, కావాలంటే బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా ఉన్నాయని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రకటించారు. అలాగే కేశినేని చిన్ని వైసీపీ నేతలతో వ్యాపారాలు చేస్తున్నారు, లిక్కర్ కుంభకోణంలో దోషులైన రాజ్ కసిరెడ్డితో సంబంధాలు ఉన్నాయి, వైసీపీ హయాంలో సిఐడి డీజీగా పనిచేసిన పివి సునీల్ కుమార్తో సంబంధాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయ పోరాటం చేసి నేను రాజకీయాల్లోకి వచ్చాను, కసిరెడ్డి చెవిరెడ్డి లిక్కర్ డబ్బుతో కాదు అని చెప్పి ఆయన ప్రకటించారు. ఆయన వాట్సాప్ స్టేటస్ కూడా అదే పెట్టుకున్నారు. అలాగే ఇసుక వ్యాపారాలు దందాలు చేయలేదని కొలికపూడి శ్రీనివాసరావు గారు కేశినేని చిన్ని మీద ధ్వజమెత్తారు. కొలికపూడి ఆరోపణల మీద కేశినేని చిన్ని స్పందించారు. నాకు ఇవ్వటమే తెలుసు కానీ తీసుకోవటం తెలియదు అని చెప్పి ఆయన అన్నారు.
నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను, కానీ నేను నాలుగు సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను. ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు లక్షలు పది లక్షలకి ఎవరో ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
సాధారణంగా ఎన్నికల సమయాల్లో నేతల మధ్య డబ్బులు ఇచ్చి పుచ్చుకోవటాలు, అధిష్టానం చెప్పిన చోటకు డబ్బులు పంపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అసలు చిన్ని డబ్బు చూసే పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చిందని కూడా అంటారు. పార్లమెంటరీ నియోజకవర్గంలో డబ్బులు, నేతల మధ్య సర్దుబాటు వ్యవహారాలన్నీ కూడా చిన్ని ద్వారానే జరిగినాయి. మొన్న చిన్ని ఏమంటారంటే, వైసీపీ నేతలతో నేను టచ్లో లేను, ఉదయం ఒక వైసీపీ నేతతో బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం ఒక వైసీపీ నేతతో లంచ్, రాత్రి ఒక వైసీపీ నేతతో డిన్నరు, ఇంకొకరితో కలిసి వీకెండ్కి వెళ్ళటం ఇట్లాంటివన్నీ నేను చేయట్లేదని కొలికపూడి శ్రీనివాసరావు అలాంటివి చేస్తున్నారు అన్నట్టుగా పరోక్షంగా చెప్పారు. అలాగే పార్టీ కోసం పనిచేసే వాళ్ళకే మేము పదవులు ఇస్తాం, వైసీపీతో సంబంధాలు ఉన్న వాళ్ళకి పదవులు ఇవ్వం, వైసీపీ సంబంధాలు ఉన్న వాళ్ళని దగ్గరకు రానివ్వమని కూడా కేశినేని చిన్ని చెప్పారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సాధారణంగా ఎంపీలు స్థానిక రాజకీయాల్లో జోక్యం చేసుకోరు. జోక్యం చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎమ్మెల్యేలకు ఫ్రీడమ్ ఇస్తారు. చంద్రబాబు కూడా చాలా సందర్భాల్లో అదే చెప్తూ ఉంటారు, ఎంపీలు మీరు పై పైన అభివృద్ధి వ్యవహారాలు అవి చూసుకోండి కానీ లోకల్ రాజకీయాల్లో వెళ్ళి పెట్టొద్దని. సో అలాంటప్పుడు గొడవలు ఉండవు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే చిన్ని కొంచెం నియోజకవర్గాలకు సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గాల రాజకీయాల్లో వేలు పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. బహుశా విభేదాలకు ఇది కూడా ఒక రక ఒక కారణం అయి ఉండొచ్చు. మొన్నటిదాకా వీళ్ళిద్దరూ మేమిద్దరం ఒకటే అని తిరిగారు, కానీ ఇప్పుడు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. అది బహిరంగ ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇప్పుడు విభేదాలు ఉంటే పార్టీ అధినాయకం అధినాయకత్వం దగ్గరికి వెళ్ళి కూర్చొని చెప్పొచ్చు, ఇదిగో ఆయన నన్ను ఇబ్బంది పెడుతున్నారు లేదా ఈయన నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటే ఇద్దరిని పిలిచి మాట్లాడతారు. కానీ వీళ్ళు ఒకరి మీద ఒకరు తీవ్రమైన ఆరోపణలు చేసుకున్నారు. దీనివల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది, ఒకరి గుట్టు ఒకరు బయటేసుకున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పెట్టుబడుల కోసం దేశాలు పట్టుకొని తిరుగుతున్నారు. ఒక ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఒక ఆయన గల్ఫ్లో ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్నారు. ఎక్కడ పెట్టుబడి దొరుకుతుందా అక్కడికి వెళ్ళి ఏ రకంగా వాళ్ళని కన్విన్స్ చేసి ఏపీ వైపు తీసుకొద్దామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకోవైపు ఇక్కడ నాయకులు మాత్రం ఆధిపత్యం కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం పాకులాడుతూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు.
రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నప్పుడు జనరల్గా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకోండి కాసేపు, ప్రతిపక్ష పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటే కొత్త వివాదాన్ని సృష్టించి ఆ పెట్టుబడుల మీద నుంచి ప్రజల దృష్టి అంతా కూడా వేరే వైపు మళ్ళిస్తుంటే సరే వాళ్ళు రాజకీయ ప్రయోజనం కోసం చేస్తున్నారు అనుకుంటాం జనరల్గా, దానిలో కొంత అర్థం ఉంది. కానీ సొంత పార్టీ వాళ్ళ నిర్వాహకంతో మీడియాలో ఆ వార్తల కంటే ఈ వార్తలు ఎక్కువ వస్తున్నాయి. కనీసం కార్యకర్తలకున్న ఇంగితం కూడా లేకుండా బిహేవ్ చేస్తున్నారు ఈ నాయకులు. జగన్మోహన్ రెడ్డి అనే పెనుముప్పు బారిన మళ్ళీ రాష్ట్రం పడకూడదని అందరూ కోరుకుంటూ ఉంటే వీళ్ళకి మాత్రం వీళ్ళ ప్రయోజనాలే ముఖ్యం అన్నట్టు ఒంటెద్దు పోకడలో పోతున్నారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉంది. చక్కదిద్దకపోతే అందరూ మునుగుతారు. ముఖ్యమంత్రి కూడా ఉదాసీనంగా ఉంటే కుదరదు. అయితే ఈ వివాదాన్ని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన తీవ్రంగా స్పందించారట. తీవ్రంగా స్పందించి మేము పెట్టుబడుల కోసం విదేశాల్లో తిరుగుతూ ఉంటే మీరేమో పంచాయతీలు పెట్టుకుంటున్నారు, నేను వచ్చాక ఒక్కొక్కరి సంగతి తేలుస్తాను, క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ఉపేక్షించను అని ఆయన చెప్పారని పత్రికల్లో వార్తలు చూసాం. ఇలాంటి మాటలు విని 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 ప్రజలు కార్యకర్తలు అందరూ విసుగెత్తిపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో నిద్రపోతా అంటాడు, ఒక్కొక్కటి సంగతి తేలుస్తూ అంటారు, చివరికి ఏమి ఉండదు, తుస్సు అనిపిస్తారు. కాబట్టి ఇప్పుడు కూడా చర్యలు తీసుకుంటారన్న నమ్మకం అయితే ఎవరికీ లేదు. పైగా చర్యలు తీసుకునేటప్పుడు కులాల ఈక్వేషన్స్ చూస్తారనేది కూడా వంద శాతం నిజం. మరి గల్ఫ్ నుంచి వచ్చాక ఏం చేస్తారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.